గుంటూరులోని అమరావతి రోడ్డులో శ్రీరామ్ హాస్పిటల్ ప్రక్కన నూతనంగా ఓం డెంటల్ క్లినిక్ ని శుక్రవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ ఓలేటి అవినాష్ మాట్లాడుతూ అత్యాధునిక టెక్నాలజీతో అధునాతనమైన పరికరాలతో పళ్ల సమస్య ఉన్నవారికి అద్భుతమైన అవకాశమని, single sitting root canal treatment, advanced implant system, smile designing, పంటి రంగులో ఫిల్లింగ్, డోంటిక్ ట్రీట్మెంట్, డిజిటల్ ఎక్స్రే, అధునాతన పద్ధతిలో స్టెరిలైజేషన్, లూజ్ అయిన విరిగిన పంటి సమస్యలు ఉన్నవారికి అన్ని రకాల వైద్యం అందించబడుతుందని, ప్రారంభోత్సవం సందర్భంగా రెండు నెలలు ఓపీ ఫ్రీగా చూడబడుతుందని, ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు.
వస్తున్నాడా? ఇద్దరా?
శ్రీనివాస్ అవినాష్. ఆ, నేను నారాయణ దంత వైద్యశాలలో ఎండిఎస్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నాను. ఆ, పళ్ళ కట్టు కట్టుడు విభాగం నందు నేను ఎండిఎస్ చేస్తున్నాను. మన క్లినిక్ మన క్లినిక్ ఓం దంత వైద్యశాల ఆ, అమరావతి రోడ్డు ఆ, శ్రీరామ హాస్పిటల్ పక్కన మనకి కొత్తగా ప్రారంభం అవుతుంది. ఆ, మన దగ్గర అన్ని రకాల కట్టుడు పళ్ళు విభాగం నందు జరిగే కట్టుడు పళ్ళు, దాని తర్వాత ఇంప్లాంట్స్, దాని తర్వాత హెయిర్కి సంబంధించింది, దాని తర్వాత ఫేస్కి సంబంధించిన అన్ని రకాలమైన ట్రీట్మెంట్స్ అత్యాధునిక పద్ధతుల్లో పెయిన్లెస్గా జరుగుతుంది.
ఇంతకుముందు
ఆ, మనము పార్థ డెంటల్ ఆ, నరసరావుపేట యందు శిబా దంత వైద్యశాలలో బీడిఎస్ జరిగింది. దాని తర్వాత మనం ఎన్కేఆర్ దంత వైద్యశాల గుంటూరు నందు ఒక సంవత్సరం చే- ఆ, ట్రీట్మెంట్ చేస్తున్నాము.
ఓపెనింగ్ సందర్భంగా ఏమైనా ఆఫర్స్ ఉన్నాయండి?
ఓపెనింగ్ సందర్భంగా మనకి రెండు నెలల పాటు ఫ్రీ ఓపీ అండ్ రెండు నెలల పాటు ఎక్స్రే డయాగ్నోసిస్ అంతా ఉచితం. రిమైనింగ్ ట్రీట్మెంట్ నందు ఆ, తక్కువ ధరలో జరుగుతుంది.
ఇంద్రశుద్ధో నాగై శుద్ధ శుద్ధో
ఇటు సార్.
ఇంద్రశుద్ధో జనోర్యం శుద్ధో
ఇటు సార్ సార్.
శుద్ధో వృత్తాని శుద్ధో వాయు.